నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఇజ్రాయిల్ మరియు అలాగే ఇరాన్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొన్న నేపథ్యంలో కువైట్ వాణిజ్య పరిశ్రమల శాఖ కీలక ప్రకటన చేసింది. ఇప్పటికే సోషల్ మీడియాలో మనం చూసుకుంటే పుకార్లు వేగవంతమవుతూ ఉన్నాయి. యుద్ధం వస్తూ ఉన్న నేపథ్యంలో ఎగుమతులు దిగుమతులు నిలిచిపోతాయి. ప్రజలందరూ పెద్ద ఎత్తున సరుకులను నిల్వ చేసుకోవాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఇలా ప్రచారం జరుగుతూ ఉండడంతో కువైట్ వాణిజ్య పరిశ్రమల శాఖ ఆ యొక్క పుకార్లను ఖండించడం జరిగింది. వాణిజ్య పరిశ్రమల శాఖ స్థానిక మీడియాతో మాట్లాడుతూ ఇరాన్ మరియు అలాగే ఇజ్రాయిల్ మధ్య యుద్ధ వాతావరణాన్ని మేము క్షుణ్ణంగా పర్యవేక్షిస్తూ ఉన్నాము. కువైట్ యొక్క ప్రాథమిక ఆహార పదార్థాల స్టాకు సురక్షితంగా ఉందని చెప్పి, అలాగే ఆరు నెలల నుంచి ఒక సంవత్సరం వరకు సరిపోయే బియ్యం కానీ అలాగే బేడలు కానీ ఏవైతే నిత్యావసర వస్తువులు ఉన్నాయో ఆరు నెలల నుంచి సంవత్సరం వరకు సరిపోయే ఆహార నిల్వలు ఉన్నాయని చెప్పి కువైట్లో ఉన్న ప్రజలు ఎవరూ భయపడవలసిన అవసరం లేదని చెప్పేసి, అలాగే ఈ యొక్క ప్రాంతంలో ఒకరవ పరిస్థితులు సద్దుమణిగితే మళ్లీ మేము కొత్త ప్రణాళికలు రచించి ఆహార భద్రతను కాపాడతామని చెప్పి వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి కీలక ప్రకటన చేసింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క యుద్ధ వాతావరణం నెలకొన్న నేపథ్యంలో సోషల్ మీడియా వేదికగా పుకార్లు వస్తూ ఉన్నాయి. అలాగే మనల్ని రెచ్చగొట్టే విధంగా కూడా కొంతమంది వీడియోలు పెడుతూ ఉన్నారు. దయచేసి అటువంటి వీడియోలకు స్పందించవద్దండి. అలాగే యొక్క వీడియోలకు కామెంట్ కానీ షేర్ కానీ ఏమీ చేయకుండా మన పని మనమైతే చేసుకొని పోదామన్నా. కువైట్లో ప్రస్తుతానికి ఆహార పదార్థాల కొరత లేదు. ఒకవేళ కొరత వచ్చినా సరే ఆరు నెలల నుంచి సంవత్సరానికి సరిపడా ఆహార నిల్వలు కువైట్ దేశం వద్ద ఉన్నాయని చెప్పి కువైట్ వాణిజ్య పరిశ్రమల శాఖ అధికారికంగా ప్రకటించింది. కాబట్టి ఎవరూ భయపడవలసిన అవసరం లేదు. కాబట్టి సోషల్ మీడియాలో వచ్చే పుకార్లను ఎవరూ నమ్మవద్దని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.